ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. అయితే ఒక గృహము సంపదల పరంగా, ఆరోగ్యపరంగా, అనుకూలత పరంగా, అంటే అన్ని రకాలుగా ఆ గృహం సహకరించాలి అంటే ఆ గృహంలో కలర్స్ యొక్క పాత్ర చాలా ఇంపార్టెంట్గా ఉంది. సో కాబట్టేసి ఎనిమిది దిక్కులలో ఏ ఏ రంగుల్ని ఉపయోగించడం ద్వారా గృహస్థులకి అనుకూలత ఉంటుంది, ఏ రంగుల్ని ఉపయోగించడం ద్వారా ప్రతికూలత ఉంటుంది, అంటే సానుకూలమైన వాతావరణం ఏ రంగుల ద్వారా ఏర్పడుతుంది, ప్రతికూలత అన్నది ఏ రంగుల ద్వారా ఏర్పడుతుంది అనే విషయం ఈ వీడియోలో తెలియజేస్తా. ఒక గృహంను ఇలా పొడవు వెడల్పులను మూడు మూడు భాగాలు చేసుకున్నప్పుడు ఈ భాగం తూర్పు అనుకుంటే అంటే ఈస్ట్, ఈ భాగం సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం అవుతుంది, ఈ భాగం దక్షిణం అవుతుంది అంటే సౌత్, ఈ భాగం సౌత్ వెస్ట్ కార్నర్ అంటే నైరుతి, ఈ భాగం వెస్ట్ అంటే పడమర, ఈ భాగం వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ అంటే వాయువ్యం అవుతుంది, ఈ భాగం ఉత్తరం అవుతుంది అంటే నార్త్, ఈ భాగం వచ్చేసి ఈశాన్యం అవుతుంది అంటే నార్త్ ఈస్ట్ కార్నర్. అయితే ఈ స్థలం వచ్చేసి బ్రహ్మస్థానం అవుతుంది, ఈ మధ్యలో స్థానం అన్నది. సో ఇట్లా మనం దిక్కులకు తీసుకున్నప్పుడు ఈ దిక్కులలో ఎలాంటి రంగులు ఉపయోగించుకోవడం ద్వారా అనుకూలత ఏర్పడుతుంది అంటే తూర్పు దిక్కులోకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కానీ, వైట్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ ఈ దిక్కులో అనుకూలత ఏర్పడుతుంది అన్నది గమనించాలి. అదేవిధంగా ఆగ్నేయంలోకి వచ్చేసరికి ఆరెంజ్ కానీ వైట్ కలర్ కానీ రెడ్ కానీ అనుకూలత ఉంటుంది. దక్షిణ దిక్కుకు వచ్చేసి రెడ్ కానీ గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ అనుకూలత ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఈ నైరుతి కార్నర్కి వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ అనుకూలత ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా లైట్ గ్రే కూడా ఈ దిక్కులో తీసుకోవచ్చు. అయితే ఏదైతే నైసర్గిక పాపగ్రహాలకు చెప్పినటువంటి రంగులు ఏవైతే ఉన్నాయో లైట్ కలర్స్ ఉపయోగించడమే మంచిది. అదేవిధంగా పడమర దిశకు వచ్చేసరికి వైట్ కలర్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా నార్త్ వెస్ట్ కార్నర్ కూడా వైట్ కలర్ చాలా మంచిది. ఉత్తరంకి వచ్చేసి బ్లూ కలర్, అదేవిధంగా ఈశాన్యంకి వచ్చేసి బ్లూ కలర్ అన్నది చాలా మంచిది. అయితే వాయువ్యంలో కానీ ఈశాన్యంలో కానీ లైట్ ఎల్లో ఉపయోగించవచ్చు. థిక్ ఎల్లో ఉపయోగించడం అన్నది అంత మంచిది కాదు. సో ఈ రకంగా ఈ రంగుల్ని ఉపయోగించవచ్చు. అయితే ఏ రంగుల్ని ఆయా దిక్కుల్లో ఉపయోగించుకుంటే ఇబ్బంది జరుగుతుంది అనే విషయం కూడా తెలియజేస్తా. అయితే తూర్పు దిక్కులోకి వచ్చేసరికి మెటల్ కలర్ ఉపయోగించకపోవడం మంచిది. అదేవిధంగా ఆగ్నేయంకి వచ్చేసి బ్లూ కలర్ ఉపయోగించకపోవడం మంచిది. అదేవిధంగా దక్షిణంకి వచ్చేసి బ్లూ కలర్ ఉపయోగించకపోవడం అనేది మంచిది. అదేవిధంగా నైరుతికి వచ్చేసి గ్రీన్ కలర్ ఉపయోగించకపోవడం అనేది మంచిది. అదేవిధంగా పడమర దిశకు వచ్చేసి రెడ్ కలర్ ఉపయోగించకపోవడం మంచిది. అయితే వాయువ్య భాగంలో కానీ లేదా ఈశాన్య భాగంలో కానీ థిక్ ఎల్లో ఉపయోగించకపోవడం అనేది మంచిది. అదేవిధంగా ఈ ఉత్తర భాగంలోకి వచ్చేసరికి ఎల్లో కలర్ ఉపయోగించకపోవడం అనేది మంచిది. అదేవిధంగా ఈ బ్రహ్మస్థానంలో ఏ రంగులు అనుకూలతనిస్తవి అంటే ఎల్లో కలర్ కానీ అదేవిధంగా ఆరెంజ్ కానీ చాలా మంచి అనుకూలతనిస్తవి. అలా కాకుండా బ్లూ కలర్ ఉపయోగించినట్లయితే ప్రతికూలమైన ఫలితం ఇచ్చేటందుకు అవకాశం ఉంది. అంటే ఈ రకంగా ఏ ఏ దిక్కులలో ఏ రంగులు ఉపయోగించుకుంటే మంచిది అని ఇక్కడ తెలియజేయబడిందో ఈ రంగులను ఉపయోగించుకోవడం ద్వారా గృహంలో సానుకూల శక్తులు యొక్క అనుకూలత అనేది పెరుగుతుంది. సో దాని వలన మంచి ఫలితాలు వచ్చేటందుకు అవకాశం ఉంది. గృహస్థుల యొక్క అనుకూలతలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, లేదా సంపదల విషయంలో కానీ అనుకూలత అనేది పొందే అవకాశం ఉంటుంది. ఇలా కాకుండా ఈ దిక్కులలో వాడకూడని రంగులు కనుక ఉపయోగించినట్లయితే ప్రతికూల ఫలితాలు పెరిగి ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు, ధనపరమైన ఇబ్బందులు ఇవన్నీ కలిగే అవకాశం అనేది ఉంటుంది. సో కాబట్టేసి ఈ విధంగా ఉపయోగించుకోవాలని చెప్పనేసి రంగుల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.